నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
శాసనమండలిలో రైతు భరోసా గురించి ప్రస్తావించిన mlc శ్రీ శేరి సుభాష్ రెడ్డి. ఈరోజు తెలంగాణ శాసనమండలిలో ఎమ్మెల్సీ గారు ప్రసంగిస్తూ రైతు భరోసా పథకాన్ని పెట్టుబడి సహాయం కింద గత ప్రభుత్వం పంట పనులు మొదలు కాకముందే రైతుల ఖాతాల్లో జమ అయ్యేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఇప్పటికీ ప్రకటించకపోగా, ఈ వర్షాకాలం పంటలు మొదలై పంటలు కలుపు తీయటానికి వచ్చినా కూడా ఇంతవరకు రైతు భరోసా అనేది రైతుల ఖాతాల్లో జమ కాలేదు. ఇంతకు ఈ పంటకు రైతు భరోసా ప్రభుత్వం ఇవ్వాలనుకుంటుందా లేదా అని శాసనమండలిలో mlc శేరి సుభాష్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చాక రైతు భరోసా పథకానికి సంబంధించిన సలహాలు సూచనలు రైతుల నుండి తీసుకుంటున్నారు అని ప్రభుత్వ అధికారులు అంటున్నారు. కానీ గత ప్రభుత్వం హయాంలో రెండు వేలకు పైగా రైతు వేదికలు ఏర్పాటు చేశారు. అయితే ఏ రైతు వేదికలో సలహాలు తీసుకుంటున్నారో తెలియటం లేదని mlc శేరి సుభాష్ రెడ్డి శాసనమండలిలో ప్రభుత్వంపై ధ్వజమెత్తారు.
నెక్స్ట్ సుభాష్ రెడ్డి గారు.
ఈ రైతు భరోసా ఏదైతే ఉందో గతంలో raithubandhu కార్యక్రమం గత ప్రభుత్వం తీసుకుంది. దాని ఉద్దేశం సమయంలో రైతుకు చేయూతనివ్వాలి, వాళ్ళ చేతి చాలా ఫ్రీగా ఉంటేనే వాళ్ళ క్రాప్స్ పెట్టుకుంటేందుకు అవకాశం ఉంటుందని అప్పుడు తీసుకొచ్చిన ఉద్దేశం. దానిలో భాగంగానే మొదటగా నాలుగు వేల రూపాయలు చొప్పున ఇచ్చి తర్వాత ఐదు వేల రూపాయలు చేసిన విషయం కూడా మనందరికీ తెలుసు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడైతే డిసెంబర్ తొమ్మిది రిజల్ట్ ఎన్నికలు ఆరో తారీఖు ఏడో తారీఖు వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఆ రెండో క్రాప్లో కూడా చాలా డిలేగా ఈ raithubandhu వేశారు. తర్వాత అది కూడా పూర్తిగా వేయలేదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే కాలేదు. అది ఒకవేళ వాళ్ళు వేసినాము అంటే మాత్రం ఖచ్చితంగా దయచేసి మాకు రాతపూర్వకంగా ఎంతమందికి లబ్ధిదారులు ఎంతమంది అయితే ఎంత డబ్బు ఇచ్చారన్నది కూడా చెప్పాల్సిందిగా మీ ద్వారా వారిని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పటికే కలుపులకు వచ్చినాయి కొన్ని జిల్లాల్లో, మరి ఇంకా ఇప్పటికి కూడా ఇవ్వకుండా విధి విధానాల మీదనే మీరు నిర్ణయించుకుంటూ పోతే కోతల సమయం వస్తుంది. మీరు ఇవ్వాలనుకుంటున్నారా లేతే ఈ సీజన్ జంప్ చేయాలనుకుంటారా కూడా ప్రభుత్వాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం, ఈ మధ్య రైతు వేదికల్లో మేము రైతులను స్టేక్ తీసుకొని అందరిని అడుగుతున్నామంటారు. మా ఊర్లో కూడా రైతు వేదిక ఉంది, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో రెండు వేల చిల్లర రైతు వేదికలు అయినాయి. అన్ని వేదికలు మాత్రం జరుగుతలేదు. వెరీ లిమిటెడ్ పర్సన్స్ను పిలుచుకొని మాట్లాడుతున్నారు. కాబట్టి అందరినీ తీసుకుంటారా, లేదు ఏదైనా స్పెషల్గా శాసనసభ శాసన మండలి పెట్టి సభ్యుల ఇది కూడా తీసుకుంటారా, లేకపోతే వారే నిర్ణయించుకొని మేము ఇంత ఇస్తాం లేకపోతే ఇంత ఇవ్వమని చెప్తారా? ఇంకొక అంశం కూడా గతంలో చాలాసార్లు పేపర్లో వస్తున్న సందర్భం, నేను కూడా రైతునే, నేను మా తండ్రి గారిని కూడా నేనే వ్యవసాయం చేసుకున్న, కౌలుకి ఇవ్వట్లేదు. అయితే ఈ మధ్య వస్తున్న సందర్భం ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి తీసేస్తారు, వీళ్ళకి వీళ్ళకి తీసేస్తారని ఒక అనుకోని ఒక పుకార్లు కావచ్చు, ఒక రకమైన సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతారు. దాని మీద కూడా అసలు ఏమి ఇయ్యాలనుకుంటుర్రు, అసలు ఎన్ని రోజుల విధి విధానాలు నిర్ణయిస్తారు, అసలు ఇస్తారా ఇయ్యరా, మరి నాట్లేసుడు ఎప్పుడు ఇయ్యాల్సింది పోయి కోతలు కోసేటప్పుడు ఇస్తే అది కూడా వాళ్ళకి ఇచ్చినట్టు కాదు. దయచేసి మీ ద్వారా వాళ్ళకి సకాలంలోనే ఇస్తేనే ఆ రైతులకు బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు తప్ప పేపర్ ప్రకటనలతోటి కావచ్చు, లేకపోతే ఏదో రకాల వ్యాసాలు ఉపన్యాసాలతోటి వాళ్ళ కడుపు నిండదు. దయచేసి తొందరగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ప్లీజ్ రఘోత్తమ్ రెడ్డి గారు, రఘోత్తమ్ రెడ్డి.
గౌరవ సభ్యుల యొక్క ఆందోళన కావచ్చు, అభిమానం కావచ్చు, రైతాంగం పట్ల చూపిస్తున్న దానికి కృతజ్ఞత తెలియజేస్తూ, నేను గతంలో కూడా చెప్పాను అధ్యక్ష, ఆ ప్రభుత్వం ఇవ్వనటువంటి రైతు బంధును కూడా ఈ ప్రభుత్వం చెల్లించింది మన ఎన్నికల సందర్భంలో. మళ్ళీ రుణమాఫీని కూడా దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా ఒకే దఫాలో ముప్పై ఒక్క వేల కోట్లు, దేశ చరిత్రలోనే ఇదొక సువర్ణ ఘట్టం అధ్యక్ష. దాన్ని రేపు రాబోయే నెలలో రైతు ఖాతాల్లో వేసిన తర్వాత ఈ లోపుగా రైతుల్ని, ప్రముఖుల్ని, నిపుణులందరినీ సంప్రదించి గతంలో జరిగినటువంటి raithubandhu పొరపాట్లో పెద్దలు చెప్పినట్లుగా పంట వేయనటువంటి రైతులకి, పంట కానటువంటి భూములకి, పంట వేయలేనటువంటి భూములకి గత ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోట్లు రైతులకు అందకుండా పోయింది, పంట వేయనటువంటి రైతుకి వెళ్ళింది అనేది ప్రభుత్వం యొక్క సమాచారం. దాన్ని నివారించాలి. మిత్రులు చెప్పినట్టుగా కౌలు రైతులకు కూడా ఏ రకంగా సహాయం చేయాలి. ఇది పంట భరోసా అధ్యక్ష. పంట వేసినటువంటి వాళ్ళకే ఖర్చు ఉంటుంది, పంట రైతు వేయట్లేదు, కౌలుదారులు వేస్తున్నారు. వాళ్ళిద్దరి యొక్క విధి విధానాలు ఏ రకంగా ఉండాలి, రైతుల అభిప్రాయం కూడా తీసుకుంటాం, భవిష్యత్తులో మీతోటి కూడా సంప్రదిస్తాము, ఈ సభలో కూడా చర్చ జరుగుతుంది. మీ సూచనల ప్రకారంగానే ఆ ఇరవై ఐదు వేల కోట్ల మాదిరిగా మళ్ళీ దుర్వినియోగం చేసే పరిస్థితి రాకుండా పంట వేసినటువంటి రైతుకి ఏ రకంగా వెళ్ళాలనేది ఈ ప్రభుత్వ ఆలోచన. ముప్పై ఒక్క వేల కోట్లు రేపు ఆగస్టు నెలలో రుణమాఫీ పూర్తి చేసుకొని మీ సలహాల ప్రకారంగానే భవిష్యత్తులో రైతులందరికీ రైతు భరోసా చేయటం జరుగుద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.